పని చేసినాం. ఎవడైనా కానీ బూత్ ఇన్ఛార్జ్ వేరే వాళ్ళని పెడితే గాయలు ఏం తొడుక్కోలే, ఆ నా కొడుకుల్ని తిప్పలాడిచి కొడతామని నేను చెప్తానా. ఎందుకంటే మా కష్టం వృధా ఏం చేయము, మా కష్టం ఏమి వృధా కాదు. ఏదన్నా ఉంటే తెలుగుదేశం పార్టీలోనే ఉంటానని అన్న చెప్పినాడు. అన్న అడుగుజాడల్లోనే అన్నకే టికెట్ వస్తుంది, అన్న అడుగుజాడల్లోనే నడుస్తాం. అన్నని కాదని వేరే బూత్ ఇన్ఛార్జీలు ఎవరైనా వస్తే వాళ్ళకి పరిణామాలు నా వంతు మా వార్డులో ఎవరినైనా ఎదిరించడానికి నేను సిద్ధమే. అవతల వేరే వ్యక్తులను కలుపుకొనైనా దగ్గరికి నాన్ని కూడా తిప్పలాడిస్తానని నా వార్డులో నేను చెప్తాను. వేరే వార్డులలో నాకు తెలియదు, నా వార్డు వరకు నేను అది కదక్క అన్న చెప్పినాడు కదా సార్ వేరే వాళ్ళు వస్తారని, నా వార్డు గురించి చెప్తాను. నా వంతు మీరు కూడా ఇదే పని చేయాలని అందరికీ మనవి చేస్తాను ప్రతి ఒక్క వార్డులో. ఎందుకంటే అన్న కోసమే కష్టపడదాం, అన్న కోసమే ఉందాం. అన్న మన బీదోళ్ళం, మనం ప్రతి ఒక్కరికి సౌకర్యాలు చేసినాడు. 5 ఏళ్ళు చేసింటే ఏమైందో కూడా తెలుసు, అందరూ పోయినారు. కాబట్టి ఇప్పుడు మనం అందరము కష్టపడే వాళ్ళే ఉన్నాం కాబట్టి మన కష్టం వృధా చేయనీడు. ఆ వృధా దానికి అన్న పరిష్కారాన్ని పరిష్కరిస్తాను. అందరికీ నమస్కారం.